ఓరుగల్లు మరో ఉద్యమానికి వేదిక కానుంది. కాసేపట్లో హనుమకొండ ఆర్ట్స్ కళాశాల ప్రాంగణంలో బీసీ రాజకీయ యుద్ధభేరి సభ జరగనుంది. సభకు జాతీయ బీసీ నేతలతో తెలుగు రాష్ట్రాలకు చెందిన బీసీ నేతలు, వివిధ రాజకీయ పార్టీల నేతలు హాజరు కానున్నారు. సభలో లక్ష మంది బీసీ నేతలు సభలో పాల్గొననున్నారు. ఎన్నికల్లో బీసీలను గెలిపించుకునేలా ముందుకు సాగుతామని బీసీ నేతలు తెలిపారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు.
బీసీ రాజకీయ యుద్ధ బేరీ భారీ బహిరంగ సభ మరి కాసేపట్లో ప్రారంభం కానుంది. ఇప్పటికే ఇక్కడ ఆర్ట్స్ కాలేజ్ మైదానంలో ఏర్పాట్లు కూడా పూర్తిగా పూర్తయినట్లు మనకు కనిపిస్తుంది. మనం చూస్తున్నాం ఇటు సభా వేదికతో పాటు ఇటు లక్ష మంది కూర్చునే విధంగా కూడా పెద్ద ఎత్తున ఏర్పాట్లు అయితే చేశారు. ఇప్పటి వరకు సామాజిక అసమతుల్యత కారణంగా అగ్రవర్ణాలు మాత్రం మాత్రమే రాజకీయ పదవులను ఆశిస్తున్నారు. ఇప్పటి వరకు ఓటర్లుగా ఉన్న బీసీలు చైతన్యంతో ఇక నుంచి ఆ ప్రజాప్రతినిధులుగా అధికారంలోకి రావడమే లక్ష్యంగా ఈ యొక్క సభ నిర్వహిస్తున్నట్లు సభ నిర్వాహకులు తెలియజేస్తున్నారు. ఓరుగల్లు వేదికగా అనేక ఉద్యమాలు, అనేక రాజకీయ పార్టీలు, అనేక ఉద్యమ ఆ సంస్థలు పుట్టిన గడ్డ మించే ఇక్కడ నుంచే బీసీ ఆ నినాదాన్ని మరొకసారి ఎత్తుకొని ముందుకు సాగుతున్న పరిస్థితి అయితే ఉంది. దీనికి ఇప్పటికే కర్త కర్మ క్రియగా ఎమ్మెల్సీగా ఉన్నటువంటి తీన్మార్ మల్లన్న, అదేవిధంగా టీచర్ ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నటువంటి ఇక్కడ మాజీ కూడా చైర్మన్ సుందర్రాజ్ యాదవ్ ఇక్కడ మొత్తం ఈ యొక్క బీసీ ఉద్యమాన్ని ఓరుగల్లు వేదికగా భారీ బహిరంగ సభకు ఏర్పాట్లు చేశారు. దీనికి ఇప్పటికే ఇటు బీసీ కుల సంఘాలు అందరూ కూడా ఆ మద్దతు తెలపడమే కాకుండా మరి కాసేపట్లో సభా ప్రాంగణానికి కూడా రానున్నారు. మనం చూస్తున్నాం ఇప్పటికే ఇటు లక్ష మందితో ఈ యొక్క సభ ఆ నిర్వహణ కోసం అయితే ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి. సభా ప్రాంగణానికి కూడా ఇదే ఓరుగల్లు గడ్డ మీద పుట్టినటువంటి తెలంగాణ ఉద్యమ రూపకర్త అయినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ సార్ పేరు కూడా దీనికి నామకరణం చేశారు. ఇక్కడ నుంచే రేపటి రాబో రోజులలో స్థానిక సంస్థలు కావచ్చు, ఎమ్మెల్సీ ఎన్నికలు కావచ్చు, అసెంబ్లీ పార్లమెంట్లో ఓట్లు ఎన్ని ఉన్నాయో మాకు సీట్లన్నీ రావాల్సిందే అనే ఒక కార్యాచరణను కూడా ఇక్కడ నుంచి ప్రకటించనున్నారు. ఇక్కడ ఇప్పటికే ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి. ఇక్కడ నిర్వాహకులు కూడా ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. ఆ ఏర్పాట్లు ఎంతవరకు వచ్చాయి, వారి ఎలాంటి ఆ కార్యాచరణతో ముందుకు వెళ్తున్నారో వారి మాటల్లో విందాము. ఇక్కడ నిర్వాహకులు ఉన్నారు. సార్ చెప్పండి, ఎన్ని గంటలకు సభ స్టార్ట్ అవుతుంది, ఎంతమంది రాబోతున్నారు,
సభ రెండు గంటల తర్వాత స్టార్ట్ అవుతుంది. సభకు దాదాపు లక్ష లక్ష పైన ఈ యొక్క సభకు చేరుకోబోతున్నారు.
అంటే ఎవరెవరు రాబోతున్నారు,
ఇక్కడికి లాలూ ప్రసాద్ యాదవ్ కూతురు ఎంపీ గారు, అదేవిధంగా స్టాలిన్ వారి కొడుకు, అదేవిధంగా ఆర్ కృష్ణయ్య గారు, మరి బండ ప్రకాష్ గారు, ఇంకా మధుసూదనాచారి గారు, ఇక్కడ ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు ఉన్నటువంటి బీసీ నేతలతో పాటు వివిధ రాజకీయ పార్టీలు ఉన్నటువంటి నేతలు కూడా పాల్గొబోతున్నారు.
అంటే ఈ ముఖ్య ఉద్దేశం ఏముంది?
దీని ముఖ్య ఉద్దేశం బీసీల సత్తా చాటే ఉద్దేశం. గతంలో ఎప్పుడు కూడా బీసీ సంఘాలంటే ఏదో మీటింగ్ పెట్టుకొని మేము ఆ ఏ వాళ్ళ వాళ్ళే పెట్టుకునే సందర్భాలు ఉండే. ఇప్పుడు అందరం ఒకటై ఈ నూట పంతొమ్మిది కులాలు ఒకటై ఈరోజు భారీ బహిరంగ సభ నాకు తెలిసి ఈ తెలంగాణ చరిత్రలోనే గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఇప్పటివరకు ఎప్పటికీ ఎప్పుడు కూడా ఇలాంటి సభ జరగలేదు. కానీ విని ఎరగని రీతిలో మరి గొప్ప భారీ బహిరంగ సభ జరగబోతున్నది.
అంటే వరంగల్ వేదికగా నిర్వహిస్తున్నారు. అంటే వరంగల్లో అనేక సెంటిమెంట్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ నుంచి జరిగిన అన్నీ కూడా సక్సెస్ అయ్యాయి. ఇది కూడా ఆ విధంగానే సెంటిమెంట్గా పెట్టారు.
తప్పకుండా ఇది వరంగల్ అంటేనే పోరాటాల అడ్డా, అందులో ఆర్ట్స్ కాలేజ్ అంటే ఇంకా పోరాటాల అడ్డా. మరి ఆర్ట్స్ కాలేజీ ఈ ప్రాంగణం పేరే మరి గత తెలంగాణ ఉద్యమం అయితే ఎలా అయితే ముందు తీసుకుపోయి తెలంగాణ ఉద్యమం నడిపినటువంటి ఉద్యమ సారథి అయినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారు ఎట్లయితే ఉన్నారో మరి వారి పేరు పెట్టుకొని ఈ యొక్క స్టార్ట్ అయింది. మరి ఇక్కడ ఏదైతే వరంగల్లో స్టార్ట్ అయినటువంటి ఏదైతే పోరాటం ఉంటుందో ఆ పోరాటం దాని తుది ఫలితం ముద్దాడే వరకు కూడా వెనకాడదు.
మరి కొంతమంది ఉన్నారు సార్, చెప్పండి. అంటే అన్ని బీసీ కులాలు అన్నీ మద్దతుగా ఉన్నాయా? ఈరోజు సభకు రాబోతున్నాయా? ఎంతమంది రానున్నారు?
ఇక మీరే ఇంకొక రెండు గంటలు అయితే చూడబోతున్నారు. ఏంటంటే నూట పదమూడు కులాలు ఒక వేదిక మీదకి వస్తే ఏ విధంగా ఉంటుందో ఈరోజు చూడబోతున్నారు. అది మాకు ఇయ్యని, మాకు ఆపిన మా బీసీల బాధలను ఆపిన వ్యక్తులకు ఇది ఒక చెంపపెట్ట అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకనంటే ఇది మామూలుగా కాదు, మేము అందరం కలిస్తే ఏ విధంగా ఉంటుందో మీ ఇంట్లోకి వెళ్ళి ఇయ్యమని చెప్పని మేము అడుగుతలేము. మీరు చెప్పిన sub plan B C declaration Kamareddy చెప్పిండ్రు, ఆ డిక్లరేషనే మేము ఇయ్యమంటాను. మా పిల్లలకు ఈడబ్ల్యూఎస్ అని చెప్పని రాబోయే ఉద్యోగాలు కానీ విద్యార్థులకు వచ్చే ఈ యొక్క సీట్లలో కానీ మీరు అడ్డుపడుతున్నారు. మీ శాతం ఎంతో మీరు తీసుకోండి, మా శాతానికి మీరు అడ్డుపడకండి. మేము అడిగేది అదే. దాని మీద డిమాండ్తోనే ఈరోజు నూట మూడు కులాలు అయితే ఏ విధంగా బీసీ కులాలు ఒక కులం మీటింగ్ పెడితే ఏ విధంగా పబ్లిక్ వస్తారో, ఇవాళ అన్ని బీసీలు కలిస్తే ఏ విధంగా ఉంటుందో చూడబోతున్నారు ప్రజలందరూ కూడా. ఈరోజు రాష్ట్రమే కాదు జాతీయ మొత్తం కూడా వరంగల్ వేదికను చూడబోతున్నది. ఈరోజు మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసేది ఏంటనంటే మా బీసీలకు న్యాయం జరిగేంత మటుకు మొట్టమొదటిగా వరంగల్లో ప్రారంభించినాం. ఎందుకనంటే ఈ యొక్క వరంగల్ అంటేనే పోరుగడ్డ. వరంగల్ నుంచి తెలంగాణ ఉద్యమం ఏ విధంగా అయితే ప్రారంభిస్తే సకల జనులు ఏ విధంగా అయితే పోరాటంలో ఉన్నారో ఈరోజు అదే విధంగా బీసీలందరూ కూడా పోరాటానికి ముందున్నారు. ముందు వరుసలో ఇక్కడి నుంచి ఉండేది బీసీలే. ఏ రా ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రులైనా కావాల్సింది నెక్స్ట్ జరగబోయే ఎన్నికలల్లా బీసీలే ఉంటారు. మీ ఓసీ రిజర్వేషన్లలో మీ రెడ్డిలు వెలమలు పోటీ చేస్తున్నారో ప్రతి ఒక్క ఓసీ రిజర్వేషన్ల బీసీ ఈరోజు చేయబోతున్నది. ఒక బీసీ అయితే ముదిరాజే కానీ, యాదవ్ కానీ, గౌడ్ కానీ, పద్మశాలే కానీ, విశ్వబ్రాహ్మణులే కానీ అన్ని కులాలను కలుపుకొని మేము చేయబోతున్నాము. ఈరోజు వేదిక మీద చెప్పేది ఏంటంటే బీసీ రిజర్వేషన్ కూడా పెట్టాలి. ఏ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ కాదు, బీసీలే రిజర్వేషనే ఉంటుంది. ఇక జరగబోయేది యుద్ధం వరంగల్ నుంచే జరగబోతుందని చెప్పని సందర్భంగా తెలియజేస్తున్నా.
అంటే ఇన్ని రోజులు బీసీలు అంటే కేవలం ఎన్నికల ముందు ప్రెస్ మీట్లకే పరిమితం అవుతారు బీసీ సంఘాలు అనే ఒక నానుడి ఉంది. దాంతో ఈ రోజుకి చరమగీతం పాడినట్టే అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ చెప్పుకోవచ్చు. ఎందుకనంటే ఇన్ని రోజులు ఒక లెక్క, ఈ రోజు నుంచి ఒక లెక్క. నిన్న జరిగింది ఒకటి, ఈ రోజు జరిగేది ఒకటి, రేపు జరగబోయేదంతా బీసీలదే అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా.
అది మనం చూస్తున్నాము. ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క. ఓట్లు మావే, సీట్లు కూడా మావే. ఇక్కడ నుంచి బీసీ నాయకులనే సబ్బండ వర్గాల నుంచి పోటీ చేపించి గెలిపించుకునే బాధ్యతను కూడా తీసుకునే కోసమే ఈ యొక్క సభను నిర్వహిస్తున్నామని చెప్పేసి నిర్వాహకులు చెప్తున్నారు. మరి కాసేపట్లో సభనైతే ప్రారంభం కానుంది. ఇటు ఆ ముఖ్య అతిథులుగా అటు ఎస్పీ పార్టీ నుంచి ధర్మేంద్ర యాదవ్, అటు ఆర్జేడీ పార్టీ నుంచి మీసా భారతి, ఇటు డిఎంకే నుంచి ఎంపీగా వారు ప్రాతినిధ్యం వహించనున్నారు. అదేవిధంగా స్థానిక రాజ్యసభ సభ్యుడు, జాతీయ బీసీ సంఘం అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్యతో పాటు M L C Teenmar Mallanna, teacher M L C అభ్యర్థి సుందర్రాజ్ యాదవ్ అందరూ కూడా ముఖ్య అతిథులుగా పాల్గొని ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో రానున్న ప్రతి ఎన్నికల్లో కూడా బీసీ రాజకీయ చైతన్యమే ధ్యేయంగా ఈ యొక్క బీసీ రాజకీయ యుద్ధ భేరిని ఇక్కడ నుంచి మోగించనున్నామని కూడా తెలియజేస్తున్నారు. ఈ యొక్క సభ ఏర్పాట్లు అయితే ఇప్పటికే పూర్తయినాయి. మరి కాసేపట్లో ఈ యొక్క సభ వేదికపైకి అటు ఆసీనులుగా అయ్యే పరిస్థితి అయితే ఉంది. కెమెరామెన్ విజయ్తో ప్రశాంత్, iNews, Warangal నుంచి.